జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జై వంగవీటి రంగాకి జై, జై వంగవీటి రంగాకి జై.
నమస్కారం అండి. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా వేమ జనసేన పార్టీ కార్యాలయం దర్శి నుంచి వేమ ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం పొట్లపాడు గ్రామంలో వంగవీటి రంగా గారి అభిమానుల కోరిక మేరకు అక్కడ కూడా ప్రోగ్రాం ఉంది ఈవినింగ్. అదే కాకుండా రంగా గారి విగ్రహం సీఎం పిఎం విగ్రహాలు కాకుండా స్టేట్ మొత్తం ఉన్న ఏకైక వ్యక్తి, విగ్రహాలు ఉన్న ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కులాలకి మతాలకి అతీతంగా ఆయన చేసిన ఏదైతే పైన ఉందో అది అందరికీ ఆదర్శ స్ఫూర్తిదాయకంగా ఫ్యూచర్ అంటే ఇప్పుడున్న యూత్ కానీ ఎవరైనా ఆదర్శంగా తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు సాయంత్రం అందరినీ పొట్లపాడులో రంగా గారి వర్ధంతి సందర్భంగా ర్యాలీ అను రంగా గారి విగ్రహ శంకుస్థాపన కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం.